Welcome to our channel. 4 రాజయోగాలు అరుదైన కలయికతో ఈ రాశుల వారు ధనవంతులు కాబోతూ ఉన్నారు. వైదిక జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క మాసంలో శని, సూర్యుడు, గురుడు, కుజుడు, బుధుడు మరియు శుక్రగ్రహాల గమనంలో మార్పు ఉంటుంది. శని రాశులు మారుస్తాడు, బృహస్పతి తిరోగమనంలో ఉంటాడు. సూర్యుడు, బుధుడు, శుక్రుడు రాశులను మారుస్తారు. ఈ గ్రహాలన్నీ సంచారం వల్ల ఆ యొక్క october మాసం 4 రాజయోగాలు ఏర్పడతాయి. తిరోగమనంలో శని కుంభరాశిలో ఇలా ఎన్నో గ్రహాల యొక్క మార్పు ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలను ఇవ్వబోతోంది. ఈ యొక్క మాసంలో 4 రాజయోగాలు ఏర్పడతాయి. తిరోగమనంలో శని కుంభరాశిలో షష్రాజయోగాలు సృష్టిస్తుంది. ధన, వ్యాపార, వాక్ ప్రధాన అయిన బుధుడు భద్ర రాజయోగాన్ని సృష్టిస్తాడు. శుక్రుడు మాలవ్య రాజయోగాన్ని, లక్ష్మీనారాయణ రాజయోగాన్ని సృష్టిస్తాడు. ఈ కాలంలో ఇన్ని రాజయోగాలు ఏర్పడటం వల్ల కొంతమందికి లాటరీ తగులుతుంది. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం ఈ యొక్క మాసాలు ఏర్పడి యొక్క రాజయోగాలు ఈ రాశుల వారు చాలా శుభప్రదమైనదిగా చెప్పుకోవచ్చు. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి చాలా శుభప్రదమైనది. కెరీర్లో మరియు వ్యాపారంలో ఊహించిన దానికంటే పెద్ద విజయాలను చూస్తారు. ఆకస్మిక ధనలాభం అనేది ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ వనరుల నుంచి ఆదాయాన్ని పొందుతారు. వృత్తిలో పురోగతి ఉంటుంది. కోరికలన్నీ నెరవేరుతాయి. డబ్బు సంపాదించడం మరియు ఆదా చేయడం రెండింటిలోనూ విజయం సాధిస్తారు. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు october నెల చాలా లాభదాయకమైనటువంటి రోజులుగా ఉండబోతుంది. రాజయోగం అనుకూలించబోతుంది. కొత్త ఉద్యోగం పొందుతారు. కెరీర్లో అద్భుతమైన అవకాశాలు పొందడం ద్వారా గొప్ప ఉపశమనాన్ని పొందుతారు. పాత సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్యాలు నెరవేరుతాయి. ఆదాయము పెరుగుతుంది. తులారాశి వారికి ఈ యొక్క october మాసంలో బంపర్ ప్రయోజనాలు ఇస్తుంది. ఈ రాశి వారికి మాలవీయ రాజయోగం ఏర్పడుతుంది. ఎన్నో గొప్ప వార్తలు వింటారు. మీ వివాహ స్థిరంగా ఉంటుంది. జీవితంలో సంతోషము, ఐశ్వర్యము పెరుగుతాయి. కొత్త ఉద్యోగాన్ని కూడా పొందుతారు. ఆస్తులు కొనుగోలు చేస్తారు. ఇంట్లో పునర్నిర్మాణ పనులు కూడా చేస్తూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.